Welcome to Vytla Vlogs మిత్రులారా. ఈరోజు CM Revanth Reddy గారు మేడారం వస్తున్న సందర్భంగా వేదికను అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, భారీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈ రోజు అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేడారం హరిత హోటల్కి వెళ్ళే దారిలో అయితే మొత్తం క్లీన్ చేశారు. వెహికల్స్ ఏం రన్ చేయట్లేదు ఇక్కడ. తెలంగాణ గవర్నమెంట్ అంతా ఈరోజు మేడారం రాబోతుంది. మేడారంలోనే హరిత హోటల్లో క్యాబినెట్ మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకా పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే ఇందులో అయితే వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు వస్తుంది CM Revanth Reddy గారు ఇంకా భట్టి విక్రమార్క గారు అయితే వస్తున్నారు.
మాకు కాదు, మేము ఏం చేసుకోవాలి?
తుమ్మల తుమ్మల సీఎం అల్లుండగా మంచిగా.
జై రేవంత్ రెడ్డి సార్, జై సీఎం, జై తెలంగాణ, జై జై Revanth Reddy sir, Revanth Reddy sir, Revanth Reddy sir.
ఆదివాసీ గిరిజన సంస్కృతి పద్ధతుల్లో సభలో ప్రదర్శనలు ఇవ్వడానికి గిరిజనుల బృందం అయితే వస్తూ ఉన్నాయి. CM Revanth Reddy గారు ఇంకా మంత్రులు హరిత హోటల్కి అయితే బయలుదేరారు. ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అక్కడే ఉండబోతుంది.
కేబినెట్ మీటింగ్ ముగిసిన తర్వాత తిరిగి మళ్ళీ అందరూ కలిసి సభకైతే రానున్నారు.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమ్మక్క సారలమ్మ చరిత్రను మరో వెయ్యేళ్లు చరిత్రలో ఉంచే విధంగా అత్యంత కీలకమైన నిర్ణయం తీసుకొని ఇంత వైభవాన్ని మాకిచ్చినందుకు ములుగు ప్రాంత ప్రజల నుంచి, ఆదివాసీ బిడ్డల నుంచి, సమ్మక్క సారలమ్మ భక్తుల నుంచి మరి మీకు ప్రత్యేక కోటి కోటి దండాలను తెలియజేస్తా ఉన్నాం.
శుభాకాంక్షలు.
మిత్రులారా, ఈనాడు సమ్మక్క సారలమ్మ పాదాల సాక్షిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంతా తరలి వచ్చి ఇక్కడి నుండే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలను, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనను మేడారానికి తరలించి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.